నమస్కారం, నా ఛానల్ స్వాప్ Global కి పునఃస్వాగతం. నా ఛానల్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం గంట కొట్టండి మరియు మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోలో మనం Chandrababu నాయుడు Kutami గెలిస్తే ఎందుకు గెలిచిందో కారణాలను ఒకసారి అనుకుందాం. తర్వాత రిజల్ట్ని బట్టి మనం సరిచూసుకోవచ్చు. ఒక విచిత్రమైన థింగ్ the ఆంధ్రప్రదేశ్లో సర్వేల్లో హ్యాపెన్ అవుతుంది ఏంటంటే, Jagan గెలిస్తే Jagan కి నన్ను నూట నలభై సీట్లతోటి ఇస్తున్నారు, నూట నలభై నూట ముప్పై ఐదు. ఈవెన్ Chandrababu నాయుడు గెలిచాడు అని చూపించే సర్వేలు కూడా Chandrababu నాయుడికి నూట నలభై అరౌండ్ that, నూట ముప్పై ఐదు నూట నలభై. ఇంత వ్యత్యాసం ఎంత ఉందో తెలియదు. నేను కొంతమందితో మాట్లాడితే, ఒక వర్గం వాళ్ళతో మాట్లాడితే, ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా Chandrababu నాయుడుకి ఓటేసిందిరా అని వాళ్ళు చెప్పారు. ఇంకొకరితో ఫోన్ చేస్తే మా Jagan కే సార్, Jagan ఏ గెలుస్తాడు. సో పరస్పర విరుద్ధమైన స్టేట్మెంట్లు ఇవి. సో అందుకనే నా నాలుగు వీడియోల్లోనూ నాలుగు డిఫరెంట్ అనాలిసిస్లు విశ్లేషణ ఇస్తున్నాను, చూడండి. ఇప్పుడు Chandrababu నాయుడు గెలిస్తే గెలవడానికి గల కారణాలు, మొదటి కారణం ఏంటంటే Jagan మీద వ్యతిరేకత. మనం Jagan ఓడిపోవటానికి గల కారణాలు వీడియోలో విశ్లేషించుకున్నట్టే Jagan రౌడీ, psyko, ఓకే, ఆస్తి లాక్కుంటాడు, ల్యాండ్ టైటిలింగ్ ఇవ్వడు, ఇవి ఇత్యాదులన్నీ ప్రముఖమైన పాత్ర పోషిస్తాయి. రెండవ ముఖ్యమైనది Kutami. కాపు ఓట్లు, then B J P ఓట్లు ఎన్నైతే అన్ని, అవన్నీ సంఘటితపడి Chandrababu నాయుడు వాళ్ళ బేస్కి ఓట్స్గా ట్రాన్స్ఫర్ అయ్యాయి కాబట్టి Chandrababu నాయుడు గెలిచుంటాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే మార్పు కోసం. నేను ఇందాక చెప్పినట్టుగానే ప్రతి వాళ్ళు అరే మార్పు కావాలరా అని, మార్పు కావాలి, Jagan ఓన్లీ ఒక వర్గం వాళ్ళకే చేస్తున్నాడు, మిగిలిన వాళ్ళు ఎవరికి ఏమీ చేయటం లేదు అనే ఒక స్టేట్మెంట్. సో మనం ఈ మూడు కారణాల్లో ఏది నిజము, ఏది అబద్ధము, ఎందుకు ఈ కారణాలు Chandrababu నాయుడు గెలవటానికి ఉపయోగపడ్డాయి, మనం జూన్ నాలుగో తారీఖున చర్చించుకుందాం. అంతవరకు మీ కామెంట్స్, మీరు ఎందుకు Chandrababu నాయుడు గెలుస్తాడు అనుకు గెలుస్తాడు అనుకుంటున్నారో మీ కామెంట్స్ని కింద, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much.